భూసమేతం భజ వెంకటేశం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ భూసమేత అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి కళ్యాణోత్సవాల్లో భాగంగా స్వామివారికి చేసేటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, ఐనోత్సవ, సంవత్సరోత్సవాలలో భాగంగా ఈ యొక్క సంవత్సరానికి ఒక్క మారు మాత్రమే జరిగేటువంటి ఉత్సవం ఈ బ్రహ్మోత్సవం. అటువంటి బ్రహ్మోత్సవంలో భగవంతుడి యొక్క ఆవిర్భావం జరిగిన తరువాత ఆ యొక్క పరమాత్మ అయినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ప్రతి అవతారం కూడా తన యొక్క అంశను మాత్రమే పంపుతూ ఉంటే, సింహశ్చ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలో వెంకటనాయకః అని. కృతయుగంలో నరసింహస్వామిగాను, త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగాను, ద్వాపరంలో వాసుదేవుడైనటువంటి కృష్ణుడుగాను, కలియుగంలో వెంకటేశ్వరుడుగాను ఆయన ఆవిర్భావం చెందారట. కానీ ఈ యొక్క కృతయుగం నరసింహస్వామి, రామచంద్రమూర్తి, వాసుదేవుడు ఇవన్నీ కూడా తన యొక్క అంశాల చేత మాత్రమే పంపించేవాట ఆయన పరమాత్ముడు. కానీ సాక్షాత్తు ఆ యొక్క వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడు తన యొక్క ఉండేటువంటి తనే కదలి వచ్చి ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క వెతుకులాట కోసం భూమి మీదకి వచ్చిన అవతారం ఏదైనా ఉందంటే భక్తులను రక్షించడం కోసం కలియుగంలో అది వెంకటేశ్వర స్వామి వారి యొక్క అవతారం. కలో స్మరణాన్ముక్తి. అటువంటి పరమాత్మ అయినటువంటి ఆ వెంకటేశ్వరుని గోవిందా అంటే చాలట, ఆయన అనుగ్రహించేస్తాడు కలియుగంలో. అటువంటి ఆ యొక్క వెంకటేశ్వరుడు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ యొక్క ఏడుకొండల్లో తిరుమల క్షేత్రంలో ఆయన అక్కడ ఆయన వెలసి నేటికి కూడా మనందరినీ గ్రామ గ్రామంలో కూడా ప్రతి ఒక్కరిని తరింప చేయాలనే ఉద్దేశం చేత భక్తుల యొక్క మనోభిష్టం నెరవేర్తించడం కోసం ఈ యొక్క కొడమంచిలి గ్రామంలో కూడా ఆ యొక్క కలియుగ వరదైనటువంటి వెంకటేశ్వరుడు ఆ యొక్క తిరుమలగిరి నుంచి ఇక్కడికి వేయించేసి ఈ యొక్క గ్రామంలో అనుకుని భక్తుల యొక్క మనోభిష్టాన్ని కొరకై మన గురువు గారి యొక్క అనుజ్ఞ చేత ఆయన యొక్క మనస్సంకల్పం చేత ఇక్కడ ఆ యొక్క ఆలయ నిర్మాణాన్ని కావించి ఈ ఉండేటువంటి వెంకటేశ్వరుణ్ణి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. అటువంటి వెంకటేశ్వరుడు ఇలా తిరుగుతూ ఉంటే కన్యకామణులు కావాలని వివాహం చేసుకునేటువంటి వయసు వచ్చింది, ఎక్క వయసు. ఎలాగా అని చెప్పి ఆలోచిస్తున్నాడు ఆయన. ఆ వెంకటేశ్వరుడు ఒకరి మాతకి చెప్పాడట. ఆ ఒకరి మాతకి చెప్తే తిరుమలగిరిలో అంటే దొరికింది, మరి కోనసీమలో దొరుకుతుందా, ఎవరైనా ఉన్నారని చెప్పి చూస్తే అప్పుడు ఆ యొక్క గురువు గారి శిష్యుడైనటువంటి భక్తులందరి దగ్గర కూడా ఇద్దరు కన్యకామణులు ఉన్నారని చెప్పి అనుకున్న తెలిసిందిట ఆ వకుళమాతకి. వెంటనే ఆ వకుళమాత యొక్క సందేశాన్ని భక్తులందరి యొక్క మనస్సులో తెలియజేసి, ఆ తెలియజేసినటువంటి ఆ యొక్క ఆలోచన ద్వారా ఆ కన్యకామణుల యొక్క వివరాలను తెలుసుకున్నారట. అప్పుడు ఆ వెంకటేశ్వరుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి ఆ శ్రీదేవి భూదేవి ఇద్దరిని కూడా దూరం నుంచి ముందు ఆ యొక్క కన్యకామణి యొక్క అభిప్రాయం తెలుసుకోవాలి కాబట్టి దూరంగా చూపించారట, నచ్చుతాడా లేదా అని చెప్పి. దూరంగా చూపిస్తే, అదిగోనమ్మా నీకు వివాహం చేద్దాం అనుకున్నాం మీ ఇద్దరికి, అదిగో ఆయన వెంకటేశ్వరుడు ఇక్కడ మనం నిర్మాణం చేసుకుని ఇక్కడ స్వయంగా ఆయన ఆవిర్భావం చెందారు, ఆయన నచ్చితే మీ ఇద్దరికి ఇచ్చి వివాహం చేద్దామని చెప్పి తెలియజేశారట. అలా తెలియజేస్తే అప్పుడు వాళ్ళిద్దరూ కూడా చూసి మాకు నచ్చారు, సుముఖంగా ఉందని చెప్పి వ్యక్తపరిచారట భావాన్ని. కానీ మరి తల్లిగారికి నచ్చాలి కదా, మళ్ళీ తల్లిగారు అంటే ఎవరు? ఈ భక్తులు ఉండేటువంటి కన్యకామణులందరూ ఏం కోరుకుంటారట వివాహం చేసినప్పుడు? మాతావిత్తం, తల్లికి ఎప్పుడు కూడా ఆ యొక్క పెళ్లి కుమారి యొక్క ఆస్తి ఎంత ఉంది, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఇవన్నీ చూస్తుంది తల్లి ఎప్పుడు కూడా. పితాశ్రితం, తండ్రి ఆ యొక్క గుణగణాలన్నీ కూడా మంచివేనా కావాలని చెప్పి చూస్తారట. ఆ యొక్క తండ్రికి తల్లికి ఇద్దరికి కూడా ఆస్తి పరంగా కానీ గుణగణాలు కానీ కుబేరుడి దగ్గర అప్పు తీసుకుని ఆయన అన్ని కూడా బాగా కనబడేట్టుగా ఏర్పాటు చేసుకున్నట్టు స్వామి. అలాగా ఆ మాతావిత్తం అనేటువంటిది ఏదైతే ఉందో తల్లిని ఆయన తృప్తిపరిచాడు, అక్కడితో అయిపోయింది. పితాశ్రితం, తండ్రికి ఆ ఉండేటువంటి గుణగణాలన్నీ కూడా ఆయన గురించి తెలుసుకుంటే స్వామి యొక్క విశిష్టమైనటువంటి కీర్తి చాలా గొప్పదైనదిగా తెలిసి ఆ తండ్రిగా ఉండేటువంటి అందరికీ కూడా తృప్తి కలిగిస్తారు. అలాగే ఆ ఉండేటువంటి బాంధవాశ్చ పునమిచ్చంతి, బంధువులందరూ కూడా అతను మావాడైనా కాదని చెప్పి ఆలోచించారట. అది కూడా తృప్తిపడ్డారట బంధువులందరూ కూడా. అలాగే ఇతరైన భోజనాన్ని ఇచ్చి, అంటే ఇతరులందరూ కూడా ముష్టాన్న భోజనం, ఇక్కడ పెట్టేటువంటి స్వామి వారికి పెట్టేటువంటి భోజనం మా పెళ్లి కుమారుడిగా ఇద్దరు కన్యకామణులు ఇచ్చినప్పుడు మాకు భోజనాలు అవన్నీ కూడా బాగా ఏర్పాటు చేశారా లేదా అని చెప్పి చూస్తున్నారట. అలా చూస్తూ ఉంటే ఆ యొక్క కన్యకామణి అంతా కూడా అందరికీ నచ్చిన తర్వాత ఆ ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని ఏర్పాటు చేసి నీవు మాకు నచ్చావయ్యా అని చెప్పి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఆ స్వామి సింహాసనం మీద కూర్చొని పెట్టారు. అలా కూర్చొని పెట్టిన తర్వాత ఆ ఉండేటువంటి సింహాసనం మీద మంత్రపూతంగా మొట్టమొదటిగా ఈ విష్వక్సేనారాధన అనేటువంటిది చేసి ఈ యొక్క ఏదైతే మనకి రక్షణ కలిగించే నిమిత్తార్థమై సూత్రవతి అనే దేవతని, అలాగే జయాన్ని కలిగించే నిమిత్తార్థమై జయ అనేటువంటి దేవతలతోటి ఆ విశ్వక్సేన ఆరాధన చేసి తదనంతరం మంత్రపూతంగా రెండు కలశలను ఏర్పాటు చేసి పుణ్య నదీ నదీ జలములన్నింటినీ కూడా ఆ యొక్క కలశంలో ఆవాహన చేసిన తర్వాత వాటిని మనం తెచ్చినటువంటి ద్రవ్యాలు మనము ఈ యొక్క స్థలం అంతా కూడా పవిత్రత ఉండే నిమిత్తార్థమై అందరి మీద కూడా ఈ యొక్క మంత్రపూర్వమైనటువంటి జలాన్ని చల్లడం జరిగింది. అదైన తర్వాత స్వామికి ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని సమర్పించాలంటే మనం ఆ యొక్క స్థాయికి తగిన వాళ్ళం కాదు. ఎందుకంటే రత్నఖచితమైనటువంటి మణిమాణిక్యాలతో నిండినటువంటి బంగారంతో నిక్షిప్తం చేసిన సింహాసనం ఏర్పాటు చేయాలి. అంత స్తోమత లేదు కాబట్టి మనం స్వామివారికి ఒక కూర్చులో మంత్రపూతంగా ఆవాహన చేసి ఇది భావించవయ్యా అని చెప్పి ఇవ్వగానే సమర్పించగానే ఆయన సింహాసనం కూర్చున్నట్ట. అందరికీ అనిపించవచ్చు, నిజంగా అలా భావిస్తే అయిపోతుందా? మనకి లలితా సహస్రనామంలో ఉంది భావనామాత్ర సంతుష్టాయ నమః అని. భగవంతుడు ఎప్పుడు కూడా మనం ఏది భావిస్తే ఆ భావంతో ఆయన తృప్తి పడతాడట. మనం ఎన్ని తెచ్చినా కానీ ఆ భావం చాలట. కాబట్టి అటువంటి భావంతో ఆ యొక్క పరమాత్మని ఇక్కడ సింహాసనం మీద కూర్చుండబెట్టిన తర్వాత ఆయనకి ఆ మొట్టమొదటిగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చే నిమిత్తార్థమై మధుపర్క ప్రాసన చేసేయడానికి నిమిత్తార్థమై ఆ ఉండేటువంటి పాద ప్రక్షాళన అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించారట. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని చెప్పబడుతుంది. అటువంటి మంత్రం చేత మొట్టమొదటిగా బ్రహ్మగారు కడిగారు కాబట్టి అటువంటి బ్రహ్మ కడిగినటువంటి పాదాలని మనం యజమాన దంపతులు అందరి చేత కూడా పాద ప్రక్షాళన చేసిన తర్వాత మన శిరస్సు మీద అందరి యొక్క శిరస్సు మీద కూడా చల్లిన తర్వాత ఆ యొక్క ఉండేటువంటి మొట్టమొదటిగా స్వామివారికి మధుపర్కం అనేటువంటి ప్రాసన చేశారట. అంటే నూతన వస్త్రాలను సమర్పించడానికి ముందుగా పెరుగు, పాలు, తేనె కలిపినటువంటి పదార్థ మిశ్రమాన్ని ఏదైతే ఉందో దానిని ఈ యొక్క సమయం ఏదైతే ఈ యొక్క వివాహం చేస్తున్నామో ఆ సమయానికి దివ్యమైనటువంటి ఆ ఉండేటువంటి బ్రహ్మ తేజస్సు కలిగే నిమిత్తార్థమై ఆయు కీర్తి యశ వర్చస్సు అనేటువంటిది కలిగే నిమిత్తార్థమై అందరికీ కూడా ఈ కళ్యాణ సమయాన్న కలగాలని ఉద్దేశం చేత ఆ యొక్క ప్రాసన చేసినటువంటి మిశ్రమ పదార్థం ఏదైతే ఉందో దాన్ని స్వామికి నివేదన చేయడం జరిగింది. అలా.
అయిన తరువాత ఆ యొక్క కలియుగ వరదైనటువంటి వెంకటేశ్వరుడికి ఇప్పుడు రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాన్ని ఆచార్యవర్యులు నిర్వర్తిస్తున్నారు. ఈ రక్షాబంధనం ఎందుకు స్వామికి కడుతున్నారంటే ఆ స్వామి మనల్ని ఎలా రక్షించాలని చెప్పే నిమిత్తార్థమై రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమం చేస్తున్నారట. అభ్రోత్సాం విష్ణుస్వాం రక్షత చక్రమూర్ధం ధనుఃపూర్వకం శక్తి దక్షిణం. శక్తి అనేటువంటి ఆయుధం చేత దక్షిణం దిక్కు నుంచి, గద అనేటువంటి ఆయుధం చేత తూర్పు దిక్కు నుంచి, నందకం అనేటువంటి ఆయుధం చేత ఉత్తరం దిక్కు నుంచి, అలాగే ఖడ్గం అనేటువంటి ఆయుధం చేత పడమర దిక్కు నుంచి, అలాగే పాతాళం నుంచి ఏమైనా వస్తుందేమో శత్రువులను కూడా ఆ నిమిత్తార్థమై ఆదిశేషం అనేటువంటి ఆయుధం చేత, ఊర్ధ్వలోకం నుంచి సుదర్శనం అనేటువంటి ఆయుధం చేత ఎల్లప్పుడూ సదా ఈ యొక్క భక్తులందరినీ కూడా రక్షింపవయ్యా ఓ వెంకటేశ్వరుడా అని చెప్పి ఆ రక్షాబంధన కార్యక్రమాన్ని ఇప్పుడు ఆచార్యులు నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ స్వామి కూడా చేసుకోబోయేటువంటి ఆ యొక్క కన్యాకామాన్ని యొక్క వివరాన్ని అడిగితే ఆవిడి ఆ ఉండేటువంటి పద్మావతి అనేటువంటి కన్యకామణి అనేటి అంటున్నారు. ఎలాగా అనేటువంటి అలివేలుమంగ అంటున్నారు. ఎలాగా వాళ్ళు అలివేలుమంగ పద్మావతిగా మారారంటే ఆ ఉండేటువంటి అక్కడ తిరుమలలో ఉండేటువంటి నదీ తీరంలో ఆ చెరువులో పద్మం మధ్యలోంచి ఉద్భవించింది కాబట్టి పద్మావతిగాను, ఆ పద్మం కింద ఉండేటువంటి అలల యొక్క తాకిడిలోంచి ఉద్భవించింది కాబట్టి అలివేలుమంగగాను ఆవిడ ఆవిర్భవించిన తర్వాత అటువంటి కన్యకామణుల్ని ఇక్కడ కన్యాదానం చేయడానికి మొట్టమొదటిగా గోదానం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించారు.
గోవింద ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, యజ్ఞరక్ష గోవింద, పరమందిరవాస గోవింద గోవింద. ప్రజామేకామ సమృధ్యతాం, పశవామేకామ సమృధ్యతాం, శ్రియామేకామ సమృధ్యతాం, యజ్ఞమేకామ సమృధ్యతాం.
ఎందుకు గోదానం చేయాలి కన్యక వివాహం చేసుకునేటప్పుడు అంటే, అప్పటిదాకా ఆ యొక్క వరుడు తను ఉండేటువంటి విద్యాభ్యాసం చేసే నిమిత్తార్థమై ఆ గురువు వద్ద వేదాలన్నీ కూడా అభ్యసించిన తర్వాత యుక్త వయసు వచ్చినప్పుడు ఆ కుమారుడికి వివాహం చేసే నిమిత్తార్థమే తల్లిదండ్రులు గురువు వద్దకు వెళ్ళి మేము ఇలా వివాహం చేయాలనుకుంటున్నాం, కుర్రవాడికి విద్యాభ్యాసం పూర్తయింది కదా, గురువర్యులకు నమస్కారం చేసి చెప్పగానే ఆ గురువు గారికి ఒక గోవును తెచ్చి ఆ తల్లిదండ్రులు తమతో పాటు ఆ యొక్క గురువు గారికి మొట్టమొదటిగా దానమిస్తారట.
కామే జాతాయతే ఆశిష సమృద్ధే గ్రంథి గ్రంథంతి ఆశిష గ్రంథి త్రిపత్ని తన్మిథునం
అవి దానమిస్తే గాని ఇక్కడ కన్యాదాన స్వీకరించడం కుదరదు.
ప్రజననాయ ప్రజాయతే ప్రజయా పశుభ్యం యజమానాయ బ్రహ్మగ్రంథిధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
కాబట్టి ఆ యొక్క గోవును దానం చేసి తదనంతరం ఆ కన్యాదానానికి స్వామివారు పెళ్లి కుమారుల వలె అలంకృతం చేసుకుని అక్కడి నుంచి కూడా క్షురకర్మాలన్నీ కూడా నిర్వర్తించుకుని పట్టు పీతాంబరాలు ధరించి ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించిన స్వామి అలా ఆ యొక్క స్వామి వారికి భూదానం చేసిన తరువాత ఆ ఉండేటువంటి మొట్టమొదటగా ఆ స్వామి వారికి మంగళ శుభప్రదమైనటువంటి ఒక తెరని అడ్డు పెట్టారు.
శ్రీ వెంకటేశాయ నమః.
మనకి మంగళాష్టకాలు చదవడానికి మొట్టమొదటిగా ఆ అడ్డు పెట్టడం అనేటువంటిది దేనికి తెర అంటే దాన్ని మాయా తెర అంటారు.
ఇప్పుడు ఈ రోజున మన వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా
అదేమిటండి, ఇప్పటిదాకా మేము స్వామిని చూసాం కదా, మాకు ఆ స్వామికి ఆ తెర ఎందుకు అని అనుకోవచ్చు. మనలో ఉండేటువంటి సర్వమాయలకి అధిపతి అయినటువంటి వాడు మాధవుడు, ఆయన్నే ఆ వెంకటేశ్వరుడు అని కూడా అంటారు. అటువంటి మాయలకు అధిపతి అయినటువంటి ఆ మాధవుడి యొక్క మాయ మన మీద లేకుండా ఈ సంసారం అనేటువంటి బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో సజావుగా మనల్ని ఒడ్డుకు నడిపించడానికి కృతజ్ఞతగా ఆ యొక్క తెరను పెట్టడం వల్ల ఆ ఉండేటువంటి సుముహూర్తానికి ఆ మాయ అనేటువంటిది మనకు తొలగిపోతుంది. అలా వీక్షించడం ద్వారా నిజంగా మాయ ఉంటే ఉందా, అసలు మాయ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ఆ రామకృష్ణ పరమహంసకు కూడా ఒకసారి ఆ మాయను చూద్దామని చెప్పి అనుకున్నట్ట. అనుకుని ఆయన అందరికీ తెలుసు, ఆయన మహాకాళి యొక్క భక్తుడని. అటువంటి కాళికా భక్తుడైనటువంటి ఆ యొక్క రామకృష్ణ పరమహంస ఒకసారి అమ్మవారి పూజ చేసిన తర్వాత ఆయన్ని అప్పుడు వెంటనే ఆవిడ ప్రసన్నమైతే ఆవిడని అడిగట, అమ్మా ఒకసారి సర్వమాయలకు అధిపతి ఏంటంటే నీ మాయ చూడాలనుందమ్మా అని చెప్పి. అప్పుడు ఆవిడ అందిట, నాయన ఎందుకు మాయ అనేటువంటిది వద్దు నాయనా, మనం చూడొద్దు అని చెప్పి చెప్తే వినలేదుట, ఒక్కసారి చూడాలనుందమ్మా అని చెప్పి. సరే సమయం వచ్చినప్పుడు చూద్దుగా అని చెప్పి చెప్పింది ఆవిడ. అలా చెబితే అలా కొన్ని రోజుల తర్వాత ఈయన ప్రతిరోజు కూడా నిత్య కర్మానుష్ఠానం నిర్వర్తించుకోవడానికి అక్కడ ఉండేటువంటి నది వద్దకు వెళ్ళి ఆ జపతపాదులు స్నాన సంధ్యావందనలు పూర్తి చేసుకుందామని బయలుదేరి వెళ్ళాట ఆశ్రమం నుంచి. బయలుదేరిన తర్వాత ఆశ్రమంలో అక్కడ బయలుదేరినటువంటి ఆ రామకృష్ణ పరమహంస ఆ నది దగ్గరికి వద్దకు వెళ్ళి అలా దిగుతూ ఉండగా ఆ నది మధ్యలో ఒక చిన్న బుడగ రూపంలో నీటి బుడగ ఏర్పడిందిట. అది చూస్తూ ఉన్నట్ట. అది శబ్దంగా మెల్లమెల్లగా నదీ ప్రవాహానికి కొట్టుకొస్తూ ఉండగా కొంచెం దగ్గరికి వచ్చే కొలది అందులో ఒక చిన్న శిశువు పుట్టిందిట. ఆ శిశువు పుట్టి ఆ తరువాత ఆ శిశువు అలా దగ్గరికి వచ్చే కొలది 5 ఏళ్ల బాలుడిగా మారిందిట. ఆ కుమార్తె, ఆ కన్యకామ పుట్టింది, 5 ఏళ్ల బాలికగా మారింది. ఆ బాలికగా మారి ఆ ఉండేటువంటి కుమార్తె అలా ఇంకా ఎదరికి వస్తే కొలది యుక్త వయసుకు వచ్చినటువంటి కన్యకామణిగా మారింది. అలా గట్టు దగ్గరికి వచ్చేటప్పటికి గర్భాన్ని ధరించింది. అటువంటి గర్భాన్ని ధరించినటువంటి స్త్రీ మెల్లగా మెట్లు ఎక్కేటప్పటికీ ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ కుమారుడికి జన్మనిచ్చినటువంటి స్త్రీ పైకి వచ్చిన తర్వాత అక్కడ ఆ కుమారుని ఒక గడ్డి పొదల్లో పెట్టి ఒక కత్తిని తెచ్చి చిన్న ముక్కలుగా నరికేసి మళ్ళీ ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయిందిట. ఇదంతా చూస్తున్నట్ట ఆయన.
చూస్తున్నాడు కానీ అలా చూస్తూ ఉండిపోయాట, ఏం తెలియట్లేదు. తెలియకపోయేసరికి అప్పుడు మనకెందుకులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి తిరిగి అమ్మవారి దగ్గర సన్నిధిలో ఆమె కాళ్ళ మీద పడి, అమ్మ ప్రత్యక్షం తల్లి, నీ అనుగ్రహం కావాలని చెప్పి చెప్పగానే ఆవిడ ప్రత్యక్షమైంది. మళ్ళీ ఆ కాళికాదేవి ప్రత్యక్షమైతే ఏనైనా ఎందుకు పిలిచావంటే, అమ్మా ఇవి రోజు జరిగినటువంటి అంతా కూడా నీకు వివరించాట. అంతా కూడా ఈయన వివరించేటప్పటికీ ఆ తల్లి అందిట, నాయనా చూసావు కదా, నువ్వు చూసిందంతా కూడా మాయేనైనా, ఆ ఉండేటువంటి కొట్టడం, ఆ యొక్క సంహరించడం ఇవన్నీ కూడా మాయలో ఉండేటువంటి అంతర్భాగాలే. కానీ అందరూ స్పందించారే కానీ నువ్వు ఎటువంటి స్థితిలో కూడా నిశ్చలమైనటువంటి స్థితితోటి నువ్వు స్పందించకుండా ఉన్నావు చూసావా, అదే మాయ. అటువంటి మాయకు లొంగకుండా నువ్వు ఉన్నావు కాబట్టి నీలో ఆ మాయా యొక్క ప్రభావం నీ మీద స్పందించలేదు. అయ్యే మాయ కనుక నీ మీద ఉన్నట్లయితే వెంటనే అయ్యో పాపం అని చెప్పి వెంటనే నువ్వు ఎదరికి వెళ్ళి ఆపుతూ ఉంటావయ్యా. కాబట్టి భగవంతుడి యందు నిశ్చలమైనటువంటి మనస్సుతోటి ఎవరైతే ఆరాధిస్తూ ఉంటారో వారికి ఎల్లప్పుడూ కూడా ఆ మాయ అనేటువంటి అన్నిటి నుంచి కూడా ఆ బాంధవ్యంలో ఉండేటువంటి మాయ అన్నిటి కూడా తొలగిపోయి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనం పాత్రలవుతాం. కాబట్టి ఆ మాయ అనేటువంటి తొలగే నిమిత్తార్థమై ఆ తెర అనేటువంటిది పెట్టిన తర్వాత సుముహూర్త సమయానికి విశిష్టమైనటువంటి శుభప్రదమైనటువంటి 8 మంగళాష్టకాలని ఆచార్యవర్యులు ఇక్కడ పఠనం చేసిన తర్వాత సుముహూర్త సమయంలో జీలకర్ర బెల్లాన్ని ఆ యొక్క స్వామివారి యొక్క శిరస్సు మీద ఉంచారు. అలా ఉంచిన తర్వాత అది మనకి ఆ ఉండేటువంటి వివాహం యొక్క ధర్మంలో చేసేటువంటి కార్యక్రమంలో ఆ సుముహూర్త సమయం పెట్టినప్పుడు, ముహూర్త నిర్ణయం చేసినప్పుడు ఆ సుముహూర్తంలో దంపతులిద్దరూ కూడా ఇరువురి యొక్క కళ్ళల్లోకి ఒకరు ఒకరు చూసుకుంటూ ఆ జీలకర్ర బెల్లాన్ని బ్రహ్మరంధ్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది శిరస్సు మీద. అలా వధువు వరుడు అలా పెట్టుకోగానే ఆ బ్రహ్మరంధ్రం అనేటువంటిది తెరుచుకుని ఆ వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూడటం వల్ల రక్తి అనురక్తి అనేటువంటిది రెండు కలిగి దాంపత్య జీవితం సజావుగా సాగుతుందట. కానీ ఏం చేస్తున్నారు వర్తమానం అంటే ఆ కెమెరా కేసు చూస్తున్నారు అందరూ కూడా. దానివల్ల దాంపత్య జీవితం ఎలా ఉంటుందో చూస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి పరమాత్ముడి యొక్క అనుగ్రహం కలిగే నిమిత్తార్థమై అటువంటి సుముహూర్తం అయిన తరువాత మహాసంకల్పం అనేటువంటిది చెప్పారు. స్వామివారి యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, అమ్మవారి యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి చెప్పారు. ఆ స్వామి ఎవరికీ పుట్టలేదట. అకారస్య పౌత్రాయా, అకారం ఉకారం మకారం అనేటువంటి వాళ్ళకి మనవడు, ముని మనవడు, కుమారుడు, పౌత్రుడిగా ఆ స్వామి ఓంకార స్వరూపంగా ఉన్నట్టు ఆ స్వామి. ఆయన అయోనిజాం, ఆయన భృగు మహర్షి యొక్క సంకల్పం చేత కలిగినటువంటి శ్రీదేవి అనేటువంటి కన్యకామన్ని, అలాగే కశ్యప మహర్షి యొక్క సంకల్పం చేత కలిగినటువంటి భూదేవి అనేటువంటి కన్యకామల్ని ఇద్దరినీ కూడా ఈ సమయానికి మహాసంకల్పం ద్వారా కన్యాదానం అనేటువంటిది నిర్వర్తించారట. ఇటువంటి కన్యాదానం అసలు ఎంత గొప్పది కన్యాదానం అంటే, తెరే సూర్యమండల పర్యంతం, ఎరే చంద్రమండల పర్యంతం, గోరోమిమ ధ్రువమండల పర్యంతం, గంగాబాలుగా సప్తర్షిమండల పర్యంతం. నువ్వులని సూర్యుడు ఎంత ఎత్తైతే ఉన్నాడో అంత ఎత్తుగా ఆ ఉండేటువంటి ఆ నువ్వులను ఒక రాశిగా పోసి సంవత్సరానికి ఒక నువ్వు గింజను తీసి పక్కకు పెడితే ఆ సూర్యుడు ఎంత ఎత్తైతే ఉన్నాడో ఆ రాశిలో ఉండేటువంటి ఆ నువ్వుల యొక్క రాశి సంవత్సరానికి పక్కన పెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలకు ఆ రాశి తగ్గుతుందో అన్ని సంవత్సరాలు ఉంటుంది కన్యాదాన ఫలితం. ఈ కన్యాదాన ఫలితం ఎంతటి విశిష్టమైనటువంటిది అంటే దశ పూర్వేషాం దశాపరేషాం అంటే తల్లి యొక్క 10 తరాలు తండ్రి యొక్క 10 తరాలని కూడా ఉద్ధరింపజేస్తుందట. కుంభీపాతక లోహమాతం అనేటువంటి మహాఘోరమైనటువంటి నరకాల నుంచి దాటించి మనల్ని ఉన్నతమైనటువంటి ఊర్ధ్వలోకాలు తీసుకెళ్తుంది ఆ కన్యాదాన ఫలితం. కాబట్టి అటువంటి కన్యాదాన ఫలితం ఈ యొక్క సందర్భంగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా కలిగే నిమిత్తార్థమై ఎల్లప్పుడూ కూడా సోమంగళ్యగా ఉండే నిమిత్తార్థమై మాంగళ్య సూత్ర యజ్ఞోపవిధానానికి ఆ యొక్క కుంకుమ పూజని అంతటినీ కూడా చేసిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ఆ యొక్క సూత్రధారణ అలాగే ఆ యజ్ఞోపవిధానాన్ని స్వామి అమ్మవారికి కూడా సమర్పిస్తున్న ఆచార్యవర్యులు మేడం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.